హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 27. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఏం లేదమ్మా అని, ఇంతకీ నీ పేరేంట్రా అని అడుగుతారు అరుంధతి గారు టాపిక్ డైవర్ట్ చేయడానికి. ఆవిడ విషయం చెప్పడానికి ఇష్టపడడం లేదు అని వేద అర్థం చేసుకొని వేదశ్రీ అత్తయ్య అని నవ్వుతూ తన పేరు చెబుతుంది. లక్షణంగా ఉందమ్మా నీ పేరు, నీలాగా నవ్వే సమాధానంగా ఇచ్చి ప్రసాదం చేయడంలో మునిగిపోతుంది వేద. వేద వంట చేసే విధానం చూసి ఆమెకి వంట చేయడం వచ్చని అర్థం చేసుకుని, నిన్ను చూస్తూ ఉంటే మా రుద్రకి అన్ని విధాలా సరిజోడుగా ఉన్నావు తల్లి అని మనసులో అనుకుంటూ మురిసిపోతారు అరుంధతి గారు. అరగంటకి ప్రసాదం చేయడం పూర్తి అవడంతో అత్తయ్య చక్కెర పొంగల్ చేయడం అయ్యింది అని ఆలోచనలో ఉన్న అరుంధతి గారికి చెబుతుంది వేద. వేద పిలుపుకి ఆలోచనల నుండి తేరుకొని వెండి గిన్నె తీసి వేదకి ఇచ్చి, ప్రసాదం ఇందులో పెట్టి దేవుడికి నివేదించి హారతి ఇవ్వు తల్లి. అత్తగారు చెప్పినట్లు వండిన ప్రసాదాన్ని వెండి గిన్నెలో పెట్టి తీసుకుని వెళ్ళి పూజ మందిరంలో పెట్టి దేవుడికి నివేదించి హారతిస్తుంది వేద. కాల్ మాట్లాడుతూ గార్డెన్లోకి వెళ్ళిన రుద్ర గంట తర్వాత లోపలికి వచ్చేసరికి పూజ గదిలో నుండి గంట శబ్దం వినిపించి అటుగా అడుగులు వేస్తాడు. రోజు తల్లి పూజ చేస్తే హారతి తీసుకునే అలవాటు ఉన్న రుద్ర ఇప్పుడు కూడా గంట మోగిచ్చింది తల్లే అనుకుని వెళ్ళగా హారతి ప్లేట్లోని కుంకుమను నుదుటిన పెట్టుకుంటున్న వేదను చూసి దేవుడికి చేతులు జోడించి దండం పెట్టుకుంటాడు. హారతి తీసుకోండి అత్తయ్య అంటూ వేద హారతి ప్లేట్ అరుంధతి గారు ముందు పెడుతుంది. అరుంధతి గారు కూడా హారతి తీసుకుని కుంకుమ పెట్టుకుని రుద్రకు కూడా హారతి ఇవ్వమని అతడి వైపు చూపిస్తుంది అరుంధతి. వేద కొడుకు వచ్చింది చూడలేదని అత్తగారు చూపించిన వైపు చూసిన వేదకి కళ్ళు మూసుకుని శ్రద్ధగా దేవుడికి దండం పెట్టుకుంటున్న రుద్ర కనిపించగా ఈయనెప్పుడు వచ్చాడు అనుకుంటూ హారతి పళ్ళెంతో అతడి దగ్గరికి వెళ్తుంది. కళ్ళు తెరిచి చూడగానే నవ్వుతున్న వేద కనిపించి అతడి మనసు ప్రశాంతంగా మారగా హారతి కళ్ళకు అద్దుకొని ప్లేట్లో ఉన్న కుంకుమ రెండు వేళ్లతో తీసుకుని వేద పాపెట్లో పెడతాడు రుద్ర. కొడుకు చేసే ప్రతి పనిని గమనిస్తున్న అరుంధతి గారు రుద్ర వేద పాపెట్లో కుంకుమ దిద్దగానే, అమ్మ వేద, రుద్ర నుదుటిని కూడా కుంకుమ పెట్టు తల్లి. మీరే పెట్టండి అత్తయ్య, నేను ఆయన కోసం స్వీట్ తీసుకుని వస్తానని చెప్పి రుద్ర ఎదురుగా నిలబడి ఉన్న అత్తగారి చేతిలో హారతి ప్లేట్ పెట్టి కిచెన్లోకి వెళ్తుంది వేద. అలా అయినా ఆ తల్లి కొడుకులు దగ్గరగా ఉంటారని ఉదయం నుండి ఆమె గమనిస్తూనే ఉంది. అరుంధతి గారి కళ్ళలో కొడుకు కోసం ఆరాటం, అందుకే వేద కావాలని అలా చేసింది. వేద కిచెన్లోకి వెళ్ళి చక్కెర పొంగలి బౌల్లో పెట్టుకొని వచ్చే వరకు కూడా ఇద్దరు ఇంచు కూడా కదలకపోవడంతో వేదకి ఎందుకో వాళ్ళిద్దరి మధ్యన దూరం ఉందని అర్థమయ్యి, ఇంకా అలానే ఉన్నారు ఏంటత్తయ్య, మీ అబ్బాయికి బొట్టు పెట్టండి అని తన బెరుకును పక్కన పెట్టి మరీ చెప్తుంది. తల్లితో కలివిడిగా మాట్లాడుతున్న వేదను ఆశ్చర్యంగా చూస్తాడు రుద్ర. కొత్త వాటితో మాట్లాడడానికి మొహమాట పడే వేద తల్లితో త్వరగా కలిసిపోవడం చూసి వేద మాటకు వణుకుతున్న చేత్తో కుంకుమ తీసుకుని ఆ చేతిని రుద్ర నుదుటి వద్దకు తీసుకెళ్తారు అరుంధతి గారు. చేత్తో జుట్టు వెనక్కి అనుకుని తల వంచి నిలబడతాడు రుద్ర వణుకుతున్న తల్లి చేతిని చూస్తూ.
తల మీద చేయి పెట్టుకొని తల వంచి నిలబడిన రుద్ర నుదుటిన కుంకుమ దిద్దుతారు అరుంధతి గారు కళ్ళల్లో నిలిచిన ఆనంద బాష్పాలతో. 4 సంవత్సరాల తర్వాత ఆ రోజే ఫస్ట్ టైం రుద్రను ముట్టుకున్న ఆమె ఆనందానికి ప్రతీకగా నిలుస్తాయి ఆమె కళ్ళలో నుండి చెంపల మీదకు జారిన కన్నీళ్లు. ఆ ఆనందంలోనే వేదను గట్టిగా హత్తుకొని, 4 సంవత్సరాల క్రితం నా చేజేతులా దూరం చేసుకున్న అవకాశాన్ని మళ్ళీ నువ్వు నాకు ఈ రోజు ఇచ్చావు. ఏ విధంగా నీకు కృతజ్ఞతలు చెప్పాలో కూడా అర్థం కావడం లేదు వేద. నువ్వు నా ఇంటి మహాలక్ష్మి. వస్తూ వస్తూ నీతో నా ఆనందాలు మోసుకొని వచ్చిన నా పాలిట అదృష్ట దేవతవని అరుంధతి గారు ఎమోషనల్గా చెప్తూ ఉంటే ఆవిడ పైకి గంభీరంగా కనిపించినా లోపల ఎంత వేదన అనుభవిస్తున్నారో వేదకి అర్థమవుతుంటే మెల్లిగా ఆవిడ వీపు రాస్తూ రుద్రను చూస్తుంది. తల్లి బాధపడడం చూడలేక, ఆవిడని దగ్గరికి తీసుకోలేక కోపంగా పిడికిలు బిగించి నిలబడ్డాడు. అతను ఎంతగా తన ఎమోషనల్స్ని కంట్రోల్ చేసుకున్నాడంటే తన ఉక్కు పిడికిలలో బందీ అయిన గాలి కూడా ఊపిరి ఆడడం లేదు. అంత గట్టిగా పిడికిలు బిగించి నిలబడ్డాడు. అతడిని గమనిస్తూనే అరుంధతి గారి కన్నీళ్లు తుడిచి, మీ మధ్యన ఏం జరిగిందో నాకు తెలియదు కానీ మీరు మీ అబ్బాయి మాట కోసం తప్పించిపోతున్నారని మాత్రం అర్థమైంది అత్తయ్య. కానీ మీ అబ్బాయి మీద మీకు ఉన్న ప్రేమ తెలియజేయకుండా ఆయన దూరం పెట్టారని మీరు దూరంగా ఉంటే ఆ దూరం అలానే ఉంటుంది. అలా కాకుండా మీ తల్లి ప్రేమ ఆయనకు అందించండి. ఆ ప్రాసెస్లో కోపం, విసుగు చూపించినా బాధపడకుండా మీరు ప్రయత్నిస్తే ఆయన మనసు కరుగుతుందేమో. మనం ప్రేమించిన వాళ్ళ కోసం హద్దులు లేకుండా ప్రేమ పంచితే ఎదుటి వాళ్ళు ఎంతటి పాషాణ హృదయం కలిగిన వాళ్ళైనా ఎల్లలు లేని ప్రేమకి కరగక తప్పదు. మీకు చెప్పేంతటి దాన్ని కాదు కానీ మీరు బాధపడుతుంటే చూడలేక నాకు తెలిసింది చెప్పాను. పొరపాటుగా మాట్లాడుంటే క్షమించండి అత్తయ్య అని చెప్పి నవ్వుతూ తనతో తెచ్చిన స్వీట్స్ బౌల్ అరుంధతి గారి చేతికి ఒకటిచ్చి మరొకటి రుద్రకు ఇస్తుంది వేద. తన తల్లిని ఎలా సముదాయించాలో అర్థం కాక సతమవుతున్న రుద్రకి వేద మాటలు ఊరటనివ్వగా, మీలో సగమైన నేను మీ బాధ్యతలో కూడా భాగస్వామ్యం ఉందన్నట్లు కళ్ళతో భరోసా ఇస్తూ ఉంటే ఇష్టంగా ఆమె ఇచ్చిన స్వీట్ బౌల్ తీసుకొని పైకి తన రూమ్కి వెళ్తాడు రుద్ర. కళ్ళతోనే పైకి రమ్మని ఆజ్ఞాపించి వెళ్తున్న అతన్ని చూసి వేద తన చేతిలో ఉన్న ట్రేలో అరుంధతి గారి ముందు నిలబడి అత్తయ్య అని పిలుస్తుంది. వేద పిలుపుకి ఆలోచనలో కొట్టుకుపోతున్న అరుంధతి గారు తల ఎత్తి చూస్తారు. ఆవిడ తనని చూడగానే మిగిలిన స్వీట్ బౌల్స్ చూపించి ఎవరెవరికి ఇవ్వాలన్నట్లు చూస్తుంది. ఇవి మిగిలిన వాళ్ళకి నేను ఇస్తాను, కానీ నువ్వు వెళ్ళు రుద్రను చూడమ్మా. నా ముందు కఠినంగా ఉన్నా ఒక్కడే ఉంటే బాధపడతాడు. అలానే అన్నట్లు తలాడించి మీ మధ్యన దూరంకి కారణం ఏంటి అన్నట్లు అరుంధతి గారిని చూస్తుంది వేద. చిన్నదాని అయినా కూడా నీలో చాలా మెచ్యూరిటీ ఉంది వేద. అందుకే విషయం తెలుసుకోవాలని ఉన్నా చనువు లేక నన్ను ఎలా అడగాలని ఆలోచిస్తున్నావు. కానీ నా దగ్గర మొహమాట పడాల్సిన అవసరం లేదురా. ఇంటికి సంబంధించిన ప్రతి విషయం తెలుసుకోవడానికి నీకు హక్కు ఉంది. ప్రస్తుతం ఇంట్లోని గందరగోళాలు చెప్పి నీ ప్రశాంతతను పాడు చేయలేను. సమయం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి అని వేదకు చెప్పి వేద నుదుటి మీద ముద్దు పెట్టుకొని, ఏ కల్మషం లేని నీ మనసు చూసి రుద్ర నిన్ను ఇష్టపడి తన భార్యగా తెచ్చుకున్నాడు. వాడి నిర్ణయం ఎప్పుడూ రాంగ్ అవ్వదని నువ్వు మరోసారి రుజువు చేసావు వేద అని సంతోషంగా చెప్పి ప్రేమగా వేదకి స్వీట్ తినిపించి మరో బౌల్ చేతిలో పెట్టి రుద్ర నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు వెళ్ళని చెప్తారు అరుంధతి గారు. వేద కోసం బయటకు వచ్చిన తులసి గారు రుద్రకి అరుంధతి గారు కుంకుమ పెట్టే దగ్గర నుండి కూతురును నుదుటిన ముద్దు పెట్టే వరకు అన్నీ చూసి ఇంట్లో తెలియకుండా పెళ్లి చేసుకున్నారని కూతుర్ని ఎంత సాధిస్తారేమో అనుకున్న ఆవిడ అంచనాలన్నీ తారుమారయ్యి వేదన అత్తగారు కూతురులా చూసుకుంటూ ఉండేసరికి తులసి గారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ ఆనందంలోనే హుషారుగా లోపలికి వెళ్ళి బయట జరిగింది తను చూసింది భర్తకు పూసగుచ్చినట్లు చెప్తారు. ఆవిడ చెప్పినది విన్న తర్వాత రామనాథం గారికి కూడా ఎక్కడో ఒక మూల ఉన్న ఆ భయం మాటలతో మాయమవుతుంది. రుద్ర ఎంత భరోసా ఇచ్చినా ఆడపిల్ల తల్లిదండ్రులుగా వాళ్ళకు ఉండే భయాలు వాళ్ళవి. పెద్దల అంగీకారంతో చేసుకునే పెళ్లిలోనే అత్తపోరు తట్టుకోలేని కోడళ్ళు ఎంతోమందిని చూసిన అనుభవం. అలాంటిది ఇంట్లో ఏ ఒక్కరికి తెలియకుండా రుద్ర తమ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. మరి వీళ్ళు ఎలా తీసుకుంటారనే భయం వాళ్ళకు ఉండడం సహజం. వేదను తన మెట్టింటి వాళ్ళు తిరస్కరించకుండా కోడలుగా అంగీకరించడం రామనాథం గారికి సంతోషంగా అనిపిస్తుంది. వేద చేసిన స్వీట్ని తీసుకుని అరుంధతి గారు వాసుదేవ్ గారి దగ్గరికి వెళ్తారు. ఆవిడ వెళ్ళేసరికి ఆయన ఏ వయసులో కూడా రెస్ట్ తీసుకోకుండా ఆఫీస్కి సంబంధించిన ఏవో ఫైల్స్ ముందేసుకొని చూస్తూ ఉంటారు. మామయ్య గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ వయసులో ఆఫీస్ వ్యవహారాల గురించి ఆలోచిస్తూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని. ఇవన్నీ చూసుకోవడానికి మీ అబ్బాయి మనవడు ఉన్నారు కానీ చిరుకోపంగా చెప్పి స్వీట్ బౌల్ ఆయన ముందు పెడతారు. ఈ ఫైల్ అర్జెంటుగా క్లయింట్కి సబ్మిట్ చేయాలి అరుంధతి. ప్రకాష్ ఏమో ఢిల్లీ బ్రాంచ్లో ఇంపార్టెంట్ మీటింగ్స్లో ఉన్నాడు. ఇక రుద్రబాబు ప్రయాణం చేసి ఈరోజే వచ్చాడు. అలాంటిది ఇప్పుడు ఈ ఆఫీస్ వ్యవహారాలు తనకు చెప్పలేను. అందుకే నేను చూస్తున్నా. కొత్త కోడలు చక్కెర పొంగల్ చేసినట్లుంది అరుంధతి. వాసనకి నోరు ఊరుతుందని ఫైల్ పక్కన పెట్టి స్వీట్ బౌల్ తీసుకుని ఆబగా ఒక స్పూన్ నోట్లో పెట్టుకుంటారు. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్న ఆ పొంగలి చకచకా 4 స్పూన్లు తిని, అమ్మాయి చేతి వంట బ్రహ్మాండంగా ఉంది, నాకు చాలా ఇష్టమైన చక్కెర పొంగలి. మా అమ్మ చేసిన రుచిని తర్వాత ఇది నేను అంత రుచిగా మళ్ళీ తినటం. నువ్వు మీ అత్తయ్య కూడా బాగా చేస్తారు కానీ ఇది మాత్రం అమోఘం అంటూ చిన్నపిల్లలా తింటున్న మామగారిని చూసి చిన్నగా నవ్వుకొని మిగిలిన వాళ్ళకి స్వీట్ ఇవ్వని వెళ్తారు అరుంధతి గారు. మామగారికి ఇచ్చిన తర్వాత ఐషుకు కూడా ఇవ్వాలని డోర్ వరకు వెళ్ళి మళ్ళీ అంతలోనే తను ఉన్న సిచ్యువేషన్లో వేద చేసిన స్వీట్ ఇస్తే రుద్ర ఉన్నాడని కూడా చూడకుండా రచ్చ చేస్తుందని ఐశ్వర్యకి ఇవ్వకుండా వియ్యంకుల దగ్గరికి వెళ్తారు ఆవిడ. వేద గురించి మాట్లాడుకుంటున్న రామనాథం దంపతులు తలుపు చప్పుడుకి బయటకు చూడగా నవ్వుతూ స్వీట్ బౌల్స్ ఉన్న ట్రే పట్టుకొని ఉన్న అరుంధతి గారు కనిపించగా, అయ్యో వదిన గారు అక్కడే నిలబడారు ఎందుకు, లోపలికి రండి అని తులసి గారు ఎదురు వెళ్తారు. తులసి గారి మాటకు చిన్నగా నవ్వి వేద ప్రసాదంగా చేసిన స్వీట్ ఇద్దామని వచ్చాను అని పేరు తెలియక అరుంధతి గారు మౌనంగా ఉంటే తులసి వదిన గారు అని ఆమె మౌనానికి కారణం అర్థం చేసుకున్న తులసి గారు తన పేరుని చెప్తారు. అరుంధతి గారి కంటే తులసి గారు చిన్న, అందుకే వదిన పిలవలేదు ఆవిడ.
స్వీట్ తీసుకో తులసి అని అదే నవ్వు మొహంతో ఒక బౌల్ ఆవిడ చేతిలో పెట్టి మరొకటి రామనాథం గారికి ఇస్తుంది, తీసుకోండి అన్నయ్య అంటూ. అన్నయ్య ఎన్నో ఏళ్ల తర్వాత తనని ఒకరు అన్నయ్య అని పిలుస్తూ ఉంటే రామనాథం గారికి పాత జ్ఞాపకాలు ఏవో జ్ఞప్తికి వచ్చి మౌనంగా మారిపోతారు. కంటిన్యూడ్.